అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది ప్రభుత్వం. మరి నెల పదహైదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో అన్నదాతసుఖీభవ పీఎం కిసాన్ పథకాల ఇరవై వేల రూపాయల సాయానికి నిర్ణయం తీసుకుంటామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో విడుదల చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి మూడు విడతల్లో ఈ యొక్క అన్నదాతసుఖీభవ పీఎం కిసాన్ పథకాల డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మనకు ఊరట కలిగించే విధంగా ఆదేశాలు అయితే అందాయి. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. మరి వారందరూ కూడా ఊహించినట్లుగానే వారికి అన్నదాతసుఖీభవ పీఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోంది. మరి రైతులు కొత్త రైతులను కూడా ఎంపిక చేయడానికి పదహైదో తేదీ నుంచి ఎంపిక చేస్తారని కూడా ప్రచారం అయితే జరుగుతూ ఉంది. మరి ఎలా ఎంపిక చేస్తారు ఏంటి, అర్హులకు సంబంధించి అప్డేట్స్ ఏంటి అనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇక వీడియోను సబ్స్క్రైబ్ చేసుకుని చేసుకోవడమే కాకుండా పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాతసుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన హామీ అయితే ఇచ్చారు. మరి ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా అన్నదాతసుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి దీనికి సంబంధించి ఈ నెల పదహైదో తారీఖున అంటే ఇప్పటికే బడ్జెట్లో తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది. మరి తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయల విడుదలలో భాగంగా వారందరికీ కూడా మనకు తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి తొలి విడత డబ్బుల కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క నిధులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో వారికి పదహైదో తేదీ నుంచి అర్హులను ఎంపిక చేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఏప్రిల్ పదహైదు నుంచి కూడా అర్హుల జాబితా అంటే గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాతసుఖీభవ తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం. మరి ఈ యొక్క అప్డేట్ ప్రకారం కనుక మీరు ముందుకెళ్తే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీకు డబ్బులు జమ చేస్తామని చెప్పి ఆదేశాలు అయితే అందించింది. మరి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేవా అని కూడా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పి మీరు స్వయంగా తెలుసుకుని మీరు చెక్ చేసుకుంటే కనుక మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. మరి ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది కాబట్టి రైతులందరికీ కూడా మనకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది విడుదలవుతున్నాయి. కాబట్టి మీరు అర్హత ప్రకారం మీరు కనుక ఇలా చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా మీరు అర్హత ప్రకారం లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. మీరు కనుక చెక్ చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అందించేందుకు మీకు సిద్ధంగా ఉన్నాయి. మరి సాయం ప్రకారం మీకు డబ్బులు అయితే వస్తాయి కాబట్టి తప్పకుండా మీరు ఇలా చేసి ఒక పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. మరి రైతులు కూడా సిద్ధంగా ఉన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నవారు పదహైదు నుంచి కూడా కొత్త వారు ఎవరైనా ఉంటే అన్నదాతసుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి మన ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. తర్వాత మీరు అప్లై చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు అర్హుల జాబితాలో చోటిచ్చి అర్హత ప్రకారం మీకు డబ్బులను అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంటుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు కనుక చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే చేకూరడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మరి తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వస్తుంది. అలాగే నేను గత వీడియోలో చెప్పినట్లు రైతులందరికీ కూడా మనకు రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. బోగస్ రైతులను ఏరివేసి నిజమైనటువంటి అర్హత ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క సాయాన్ని అందించేందుకు మనకు అవకాశం కల్పించింది. కాబట్టి ఈ బోగస్ రైతుల స్థానంలో నిజమైనటువంటి రైతులకు మేలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమయ్యి ఇక రైతులకు రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చింది. మరి రైతు గుర్తింపు కార్డు ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారు కనుక రైతు గుర్తింపు కార్డు ద్వారా అప్లై చేసుకుంటే మీకు రైతు గుర్తింపు కార్డు ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాయి. మీరు తప్పనిసరిగా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి యొక్క డబ్బులు తీసుకోవడానికి రెడీగా ఉన్నాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం కూడా మీకు ఎన్నో విధాలుగా మేలు చేసేందుకు సిద్ధమైపోయింది. మరి మీరు తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. ఇంకా ఎవరైనా మిస్ అయి ఉంటే కనుక తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ని మీరు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులు అయితే వేస్తాయి. మరి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది.
విషయాన్ని మీరు తెలుసుకుంటే దాని ప్రకారం మీకు ఈ పిఎం కిసాన్ డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈకేవైసీ ప్రాబ్లమా, లేకపోతే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లమా, లేకపోతే ఐఎఫ్ఎస్సి కోడ్ ప్రాబ్లమా, ఇవి ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీకు దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఈ డబ్బులు అనేది కనుక మీరు తీసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ అంశాలన్నీ కూడా మీరు క్షుణ్ణంగా తెలుసుకుని దాని ప్రకారం మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో, అప్లై చేసుకుని ఎదురు చూస్తారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. అవకాశం కూడా ఉంటుంది మీకు. మీరు ఏం చేస్తారంటే నేరుగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకోవడమే కాదు, ఇక ఇట్లా ఏదైనా సాంకేతిక కారణాలు బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉన్నవారు కూడా ఒకసారి మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి చెక్ చేసుకుంటే మీకు డబ్బులు పడని వారు మాత్రమే, అందరూ కాదు, డబ్బులు ఎవరికైతే పడలేదో వారు మాత్రమే అనమాట. మీరు కనుక వెళ్ళి చెక్ చేసుకుంటే మీకు డబ్బులు అయితే చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు సిద్ధంగా ఉండి ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ముందుకెళ్తే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులు అనేది చాలా ఈజీగా మీకు ఏపీ ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. మరి పిఎం కిసాన్ ఇరవై విడతతో పాటు అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు అయితే వస్తాయి. అన్నదాత సుఖీభవ మనకు ఏడు వేల రూపాయలు, అంటే అన్నదాత సుఖీభవ ఐదు వేల రూపాయలు వస్తుంది. కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు వస్తుంది, మొత్తం ఏడు వేలు అవుతుంది. ఒకవేళ మీకు గతంలో ఏదైనా పిఎం కిసాన్ డబ్బులు రాకుండా ఉంటే ఆ డబ్బులు కూడా వస్తాయి పిఎం కిసాన్కి సంబంధించి. మరి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే విడుదలవుతూ ఉన్నాయి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క ఆదేశాలు రైతులకు చేస్తూనే ఉన్నారు, వారికి రైతులకు అప్డేట్స్ ఇస్తే ఇస్తూనే ఉన్నారు. మరి చాలామంది కొంతమంది రైతులు చేసుకుంటున్నారు, కొంతమంది రైతులు చేసుకోలేకపోతున్నారు. మరి ఎందుకో ఏంటో కారణాలు అయితే తెలియదు, కానీ చాలామంది రైతులు అయితే ఇంకా అశ్రద్ధ చేస్తున్నారు, ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు, వారికి ఎన్నో ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే మీరు తప్పనిసరిగా ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. ఎవరైనా ఇంకా కొత్త వారు అప్లై చేసుకోవాల్సి ఉంటే మీరు అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు సిద్ధంగా ఉంది ఈ డబ్బులను ఇవ్వడానికి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెడీగా ఉన్నాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులను అయితే విడుదల చేసేందుకు సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని దీని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అర్హత ఉన్న వారు ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. మీకు అనేక విధాలుగా ఏపీ ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. కాబట్టి మీరు రెడీగా ఉండండి, మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు
ఆదేశాలు అయితే జారీ చేశాయన్నమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది ఇవ్వడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మీకు డబ్బులను ఇచ్చేందుకు సిద్ధంగా ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈకేవైసీ చేసుకున్న వారి జాబితా, అలాగే ఈ క్రాఫ్ట్ చేసుకున్న వారి జాబితా ఇవన్నీ కూడా అందుబాటులోకి వచ్చాయి. దాని ప్రకారం మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయాన్ని తీసుకోవడానికి ప్రభుత్వం అయితే రెడీగా ఉంది, డబ్బులు వేస్తుందన్నమాట ఏప్రిల్ నెలలో. మరి ఏప్రిల్ నెలలోనే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఉన్నారు. ఏప్రిల్ నెలలో అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తే మీకు తప్పకుండా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఐదు వేల రూపాయలు తొలి విడత అన్నదాత సుఖీభవ, కేంద్ర ప్రభుత్వం తరఫున రెండు వేలు, మొత్తం ఏడు వేల డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు రెడీగా ఉండండి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు తీసుకోవడానికి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా అయితే చెప్పింది. అర్హుల జాబితాను కూడా ఏప్రిల్ నెలలో మనకు విడుదల చేస్తుంది. అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు రెడీగా ఉండండి ఈ డబ్బులు తీసుకోవడానికి. ఎవరైతే రైతులు ఉంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు ఇవ్వడానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. ఇది మరి తాజా సమాచారం అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి.